అధికార పార్టీ అంటే ఆ జోషే వేరు. క్యాడర్లో ఉత్సాహం వెల్లువిరుస్తుంది. ప్రభుత్వం మాది, మేం చెప్పిన పనులు చేయాల్సిందే అంటూ కార్యాలయాల్లో నేతల హడావుడి కొనసాగుతుంది. ఇది ఎక్కడైనా కనిపించే సర్వసాధారణమైన పరిస్థితి. కానీ ఇందుకు విరుద్ధంగా చిత్తూరు జిల్లా తంబళ్లపల్లిలో జరుగుతోందట. దీంతో తాము అధికార పక్షంలో ఉన్నామా లేక ప్రతిపక్షంలో ఉన్నామా అని తమ్ముళ్లు తెగ మదన పడిపోతున్నారట. పవర్లో ఉన్నామన్న సంతోషం కూడా అక్కడి సైకిల్ నేతల్లో కనిపించడం లేదట. తంబళ్లపల్లిలో పసుపు క్యాడర్కు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? అసలు ఆ పార్టీలో ఏం జరుగుతోంది?
ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వైసీపీ గెలిచిన రెండు నియోజకవర్గాల్లో తంబళ్లపల్లి ఒకటి. తంబళ్లపల్లి నుంచి peddireddy ramachandra reddy సోదరుడు ద్వారకానాథ్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచారు. టీడీపీ నుంచి Jayachandra Reddy బరిలో నిలిచి ఓటమి చెందారు. అయితే ద్వారకానాథ్ రెడ్డితో పోటీపడ్డ Jayachandra Reddy సైతం వైసీపీ నుంచి బయటికి వచ్చిన వ్యక్తి కావటమే విశేషం. అసెంబ్లీ ఎన్నికల టైంలో మాజీ ఎమ్మెల్యే శంకర్ యాదవ్తో పాటు టీడీపీ యువనేత కట్టా దొరస్వామి నాయుడు టికెట్ కోసం ప్రయత్నించారు. అప్పట్లో టీడీపీలో జరిగిన అరాచకీయంతో అన్నీ కలిసొచ్చి సైకిల్ టికెట్ జయచంద్రారెడ్డికి దక్కింది. అయితే Jayachandra Reddy అభ్యర్థిత్వాన్ని టీడీపీ లీడర్ శంకర్ యాదవ్తో పాటు మిత్రపక్షం జనసేన కూడా వ్యతిరేకించింది. అయినా వైసీపీ నుంచి తనతో పాటు టీడీపీలోకి వచ్చిన క్యాడర్తోనే ఎన్నికలు నిర్వహించుకున్నారు Jayachandra Reddy. ఎన్నికల సమయంలో టీడీపీ పాతకాపులపై దాడులు కూడా జరిగాయి. ఒక దశలో టీడీపీ టికెట్ ప్రకటించినప్పటికీ జయచంద్రారెడ్డికి బీఫామ్ ఇవ్వకుండా ఆపేశారు. అభ్యర్థి పేరు ప్రకటన తర్వాత ఈ విధంగా చేయకూడదని భావించి అధిష్టానం ఎట్టకేలకు జయచంద్రారెడ్డినే కొనసాగించింది. ఎన్నికలు పూర్తయిన తర్వాత కూటమి అధికారంలోకి రావడంతో యథావిధిగా నియోజకవర్గంలో పార్టీ పరిస్థితి గురించి ఏమాత్రం పట్టించుకోలేదు టీడీపీ అధిష్టానం. అయితే ఈ పాటికే Jayachandra Reddy తనదైన రీతిలో పార్టీకి అన్ని రకాల నష్టం చేకూర్చాడని అంటోంది సైకిల్ క్యాడర్. గతంలో ప్రతిపక్ష నేతగా Chandrababu తంబళ్లపల్లి నియోజకవర్గంలో పర్యటించినప్పుడు అంగళ్లులో బాబుపై దాడి చేయటమే కాకుండా కేసులు సైతం పెట్టిన వ్యక్తులను టీడీపీలో చేర్చుకున్నాడని తమ్ముళ్లు ఆరోపిస్తున్నారు. ఇప్పుడు Jayachandra Reddy ఇన్ఛార్జిగా ఉన్నప్పటికీ నియోజకవర్గంలో టీడీపీ శ్రేణులపై దాడులు జరుగుతున్నా పట్టించుకోవటమే లేదంటున్నారు. వైసీపీకి చెందిన స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు ఆయన సహకారం అందిస్తున్నాడని అంటున్నారు. మొత్తం వ్యవహారంలో Jayachandra Reddy వైసీపీ నాయకుడా లేక తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జా అన్న అనుమానం నియోజకవర్గం టీడీపీ క్యాడర్లో తలెత్తిందట. అయినా కొంతమంది సైకిల్ నేతలు జయచంద్రారెడ్డికి సహకారం అందిస్తుండటంతో అధిష్టానం ఆయననే కొనసాగిస్తున్నారని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. జిల్లా ఇన్ఛార్జి మంత్రి జనార్దన్ రెడ్డి హార్సిలీ హిల్స్లో తంబళ్లపల్లి రివ్యూ సమావేశానికి పాత టీడీపీ వారిని హాజరు కానివ్వకుండా ఇన్ఛార్జి Jayachandra Reddy వైసీపీ నుంచి వచ్చిన వారితో దాడి చేయించాడట. దీనికి తోడు లోకేష్ జన్మదిన వేడుకలకు సొంత పార్టీలోని ప్రత్యర్థి గ్రూప్ కేక్ తెచ్చుకుంటే తన అనుచరులతో దాడి చేయించాడని కూడా అప్పట్లో వార్తలొచ్చాయి. మొత్తం వ్యవహారంలో జయచంద్రారెడ్డిని తప్పించాలని పార్టీ క్యాడర్ డిమాండ్ చేస్తోంది.
తాజాగా బయటపడ్డ మల్లికార్జున్ నాయుడు ఇష్యూ కూడా టీడీపీకి తలనొప్పిలా తయారైంది. పార్టీ ప్రయోజనాల కంటే తన స్వంత ప్రయోజనాలకు మల్లికార్జున నాయుడు, Jayachandra Reddy లు కలిసి పార్టీని నాశనం చేస్తున్నారని క్యాడర్ అంటోంది. తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగానికి గతంలో జిల్లా ఇన్ఛార్జిగా ఉన్న మల్లికార్జున నాయుడు 2009 ఎన్నికల తర్వాత తంబళ్లపల్లి కన్వీనర్గా మారారు. ప్రవీణ్ రెడ్డి వైసీపీలో చేరటంతో అందివచ్చిన అవకాశంతో అలా ఎదిగారు. రాయచోటి నియోజకవర్గానికి చెందిన మల్లికార్జున నాయుడు మదనపల్లిలో ఉంటూ తంబళ్లపల్లి రాజకీయాలను నడిపారు. తర్వాత పరిణామాలతో 2019 ఎన్నికల్లో మదనపల్లిలో దొమ్మలపాటి రమేష్కు పార్టీ అధిష్టానం సీటు ఇవ్వడంతో వ్యతిరేకించిన మల్లికార్జున జనసేనలో చేరారు. తర్వాత 2019 నుంచి 2024 వరకు వైసీపీలో కొనసాగారు. 2024లో Jayachandra Reddy కి టికెట్ ఇవ్వడంతో తంబళ్లపల్లి రాజకీయాల్లో యాక్టివ్ అయ్యారు. 2014 ఎన్నికల్లో తంబళ్లపల్లిలో శంకర్ యాదవ్తో కలిసి పనిచేసిన వీరికి మధ్యలో విభేదాలొచ్చాయి. తాజాగా జరుగుతున్న పరిణామాలలో మల్లికార్జున్ నాయుడు, కురబలకోట మండల కన్వీనర్ వైజే సురేంద్రలు Jayachandra Reddy తో కలిసి పార్టీ క్యాడర్ని ఇబ్బంది పెడుతున్నారని అంటున్నారు. దీనికి తోడు స్థానికంగా భూదందా పెద్ద ఎత్తున చేస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. వీరికి సిట్టింగ్ ఎమ్మెల్యే అయిన ద్వారకానాథ్ రెడ్డితో సన్నిహిత సంబంధాలతో ఆయన మీద ఈగ వాలకుండా చూస్తున్నారని అంటున్నారు. తంబళ్లపల్లి నియోజకవర్గం పునర్విభజన కారణంగా రెండు నియోజకవర్గాలుగా మారే అవకాశముందని అంటున్నారు. ఈ నేపథ్యంలో ఇన్ఛార్జిని తొలగించి 3-మ్యాన్ కమిటీని ఏర్పాటు చేయాలని పార్టీ భావిస్తున్నట్లు సమాచారం. మాజీ ఎమ్మెల్యే శంకర్ యాదవ్తో పాటు తెలుగు యువత నాయకుడు కట్టా దొరస్వామి నాయుడుతో పాటు మదనపల్లి మాజీ ఎమ్మెల్యే దొమ్మలపాటి రమేష్తో కలిసి కమిటీ ఏర్పాటు చేయనున్నట్లు సమాచారం. అయితే వీరిని కాకుండా Jayachandra Reddy ని కొనసాగించడానికి టీడీపీలోని ఓ గ్రూపు ప్రయత్నాలు చేస్తోందని ప్రచారం జరుగుతోంది. మొత్తం మీద గెలవాల్సిన చోట చతికిలబడటమే కాకుండా క్యాడర్ మీద 5 సంవత్సరాలుగా దాడులు చేసిన వారిని కాపాడుతూ పార్టీని అధపాతాళానికి తొక్కుతున్నాడని ఇన్ఛార్జిపై ఆరోపణలు గుప్పిస్తున్నారు. ఇదే ఇన్ఛార్జిని కొనసాగిస్తే కనీసం స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయటానికి కూడా క్యాడర్ దొరకదంటున్నారు.